హాయ్ అండి, most welcome to my YouTube channel Paddu vlogs. ఈరోజు మీకు ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి, స్నాక్స్ అటుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్లో చక్కగా అటుకులు అయితే వేసేసానండి. ఈ అటుకులు కూడా కొంచెం చాలా ఏమంటారు క్రిస్పీగా వచ్చేలా అయితే నార్మల్గా ఫ్రై చేసేసుకోండి. Then next పుట్నాలు కూడా వేసేసాను. పుట్నాలు కూడా కొంచెం నార్మల్గా అయితే ఫ్రై చేసేసుకోండి. Then next వచ్చేసి పల్లీలు అయితే యాడ్ చేశాను. పల్లీలు కూడా సేమ్ యాజ్ యూజువల్ మీకు వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలా చేసేయండి. సూపర్ క్రిస్పీగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. మీకు ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా యూజ్ అవుతాయి. సో ఇలా నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసేయండి. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి బౌల్లో తీసుకొని చూడండి, యాజ్ యూజువల్ మనకి ఇలా కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అన్నీ కూడా మిక్స్ చేసి ఇలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఒక 2 వేస్లో మీకు చూపిస్తున్నాను. ఒక లెమన్ అండ్ కొత్తిమీర కట్ చేసుకున్నాను ఒక బౌల్లో, అది కొంచెం మిక్స్ చేసేసాను. ఇది ఒక బౌల్లో వేసాను. Then next వచ్చేసి హోమ్ మేడ్ కారపూస ఉంటుంది కదండి, అది కూడా ఈ మిక్చర్లో అయితే యాడ్ చేసుకున్నాం. 2 టైప్స్, మొత్తం కూడా 3 టైప్స్ ప్రిపేర్ అయిపోయిందండి. ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అనమాట. ఎగ్జాక్ట్గా మీకు వీడియోలో ఎలా చేశానో అలా అయితే మీరు ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.